ఏంటి విజయక్క సంగతులు?
ఏముంది, అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉందా? ఆరోగ్యం బాగుందా?
ఇవాళ బాగుంది.
ఎందుకని?
ఎందుకనంటే లక్ష్మి అనే ఫ్రెండ్ వచ్చి ఓ వాగిస్తాంది అందుకని.
అవునా? అంటే వాగిస్తుంది అంటావా ఫ్రెండ్?
లేదులే, అన్నీ గుర్తు చేస్తాంది.
అందుకని నీకు మనసు హ్యాపీగా ప్రశాంతంగా ఉందంటావా?
ఉంది ఉంది.
అయితే ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కలిసి వచ్చినట్టే హాస్పిటల్కి వెళ్ళకుండా.
లేదు, అసలు నేను మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళను.
కానీ ఇంకాస్త ఎనర్జీ వచ్చి ఉండాలి ఇవాళ.
వచ్చింది.
అవునా? ఏ చిన్ను, కరెక్టేనారా? అవునా? ఈ ఎనర్జీ ఎన్ని రోజులు ఉంటుంది నీకు?
ఇలా అందరూ కలుస్తా ఉంటే ఎప్పుడు ఇంకెప్పుడు ఉంటుంది ఎనర్జీ.
అంతే, అవును.
చిన్ను చెప్తుంది కదా, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే ఉంటుంది. ఇంకా నువ్వు కూడా 2 నెలలకు ఒకసారి విజయవాడ రక్క, నేను కూడా 2 నెలలకు ఒకసారి బెంగళూరు వస్తా. చక్కగా డాక్టర్తో మనకు డబ్బులు ఖర్చు లేకుండా హ్యాపీగా గడిచిపోతుంది కదా.
అవును అవును. నీకు భార్గవి ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందా?
దేనికి?
ఆరోగ్యం గురించి ఏమన్నా ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి?
అలానేమి తన ఇన్స్ట్రక్షన్స్ కాదక్క, ఎక్కువ వాక్ చేయమంటుంది. ఎందుకంటే వాక్ అనేది కంపల్సరీగా చేస్తే మంచిదని చెప్పేసి, వాకింగ్ చేస్తే హెల్తీగా ఉంటాము, నీకు మంచిదని చెప్తుంది. ఎందుకంటే మనం వాక్ చేయలేదనుకో, మన బాడీలో ఉన్నటువంటి అన్నీ కూడా కొంచెం కొంచెం దాని లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది అనమాట. అందుకని చెప్పి భార్గవి అంటుంది కొంచెం హెల్తీగా ఉంటుందమ్మా వాక్ చేయని చెప్తుంది అనమాట.
భార్గవి చేస్తుందా?
అసలు భార్గవి వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంట్లో చాలా హాఫ్ కేజీ పెరిగారంటే మళ్ళీ 4 రోజుల్లో తగ్గాలి. హెల్త్గా హ్యాపీగా వాళ్ళు చాలా డైట్ చేస్తారు. డైటే కాకుండా ఎక్సర్సైజ్ చేస్తారు బాగా. ఇద్దరు డాక్టర్స్ అయినా ఫుల్ ఎక్సర్సైజ్లో ఉంటారు. వాళ్ళలాగా చేయటం అయితే చేయలేమక్క.
వాళ్ళు ఆయిల్ ఫుడ్ తినరా?
ఆయిల్ ఫుడ్ తినరు అసలు, రైస్ అది కూడా తినరు, షుగర్ తినరు. నాకేమనిపిస్తుంది అంటే ఇవన్నీ తినకుండా తినకుండా ఉంటే ఎట్లా అనిపిస్తుంది.
వేస్ట్ అనిపిస్తుంది.
మరీ వేస్ట్ అని కాదు కానీ చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ అన్నీ తినే ఉన్నారు కదా, హెల్తీగానే ఉన్నారు.
అవును,
అలా అనిపిస్తుంది. కానీ అప్పుడంటే వాళ్ళు కష్టపడ్డారు మన పేరెంట్స్ తిని కదా.
బాగా కష్టపడ్డారు అవును, చాలా దానికి తగినంత పని చేశారు.
అది
తిన్నదానికన్నా పని ఎక్కువ చేశారు.
తినదానికన్నా పని ఎక్కువ చేశారు. అదే ఇప్పుడు మనం అంత పని చేయట్లేదు కదక్క.
చేయట్లా.
ఇప్పుడు
మిక్సీ రుబ్బే పని లేదు, మిక్సీ విసిరే పని లేదు, ఇది
మిల్లులు, పిండి మిల్లులు, ఇవన్నీ మనకి అంత స్ట్రెయిన్ అంత వర్క్ మనకి ఎక్కడ ఉందక్క, లేదు కదా.
పిండి మిల్లు, కట్లు పొయ్యి లేదు, గ్యాస్ ఏమో 2 కూరలు వండి పడేసామంటే అయిపోయింది వంట.
వేడి పెట్టుంది, సర్ది పెట్టుంది, ఫ్రిడ్జ్ ఉంది, ఓవెన్ ఉంది.
అవును.
ఇది అంతా కూడా మనకు అనారోగ్యమే కదా.
అవునవును.
అప్పుడు మన పేరెంట్స్ అంటే పెద్దాళ్ళు హ్యాపీగా చక్కగా అప్పటికప్పుడు వేడివేడిగా వండుకొని తినేవాళ్ళు కదా.
అవును.
హెల్తీగా ఉండేది. అప్పుడు మన
కానీ సద్దన్నం తిన్నా కూడా బాగానే ఉండేవాళ్ళు.
వాళ్ళు
వేడన్నము బాగానే ఉండేవాళ్ళు, సద్దన్నంలోనూ బాగానే ఉండేవాళ్ళు. అక్కడ కంసాల ఆవిడ ఒక ఆవిడ ఈశ్వరమ్మ గారు అని ఉండేది.
ఆవిడ చాలా పాటలు కూడా బ్రహ్మాండంగా పాడేదక్క.
నువ్వు చూసే ఉంటావు. ఆ, వాళ్ళ ఇంటికి ఒక ఆవిడ వచ్చేది భ్రమరాంబ అని, చాలా అందగత్తి బాగుండేది ఆ రోజుల్లోనే నేను చూసిన ఆవిడలో.
ఆ,
ఆవిడ చెప్పేది, ఇప్పుడు వాళ్ళు కాఫీ పొద్దున్నే లేస్తే కాఫీ కావాలి, అది లేకపోతే తలలు పగిలిపోతాయి అట్లా ఇట్లా.
ఉమ్.
కానీ ఆ రోజుల్లో మేము ఏది తాగలా, సద్దన్నం పెరుగన్నం తిని ఆరోగ్యంగా తలనొప్పి అంటే ఏంటో మాకు తెలియకుండా బతికామని చెప్పింది.
దానికి నేను ఒకటి చెప్తా.
ఆ,
ఆ రోజుల్లోనే వాళ్ళు చద్దన్నం తినేవాళ్ళు.
ఆ,
ఈ రోజుల్లో రీసెర్చ్ చేసి మరీ కనుగొన్నారు చద్దన్నం గురించి.
ఆ,
ఏంటంటే చద్దన్నము, ఇప్పుడు మనం అన్నం వండుకుంటాము, దాన్ని 24 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటారు.
ఆ, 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 ఆ,
ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ మనం జస్ట్ ఒక 10 సెకండ్స్ వేడి చేసుకొని తింటే షుగర్ లెవెల్స్ తక్కువ ఉన్నాయంట కార్బులో.
ఆ. అవునా?
మొన్న డాక్టర్ గారు చెప్పారు నాకు ఆస్ట్రేలియాలో.
ఆహా, ఆ.
ఏంటని ఇట్లా చద్దన్నం అంటే, చద్దన్నం మీరు వేడి వేడి అన్నం అంటారు, దానిలో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కార్బులో.
ఓ, మేము రోజు బాగా కరెక్ట్గా వేడిగా అప్పటికప్పుడు వండి పెట్టేస్తుంది.
కాబట్టి అంత వేడన్నం వద్దు, అంత వేడన్నం తినొద్దు.
ఆ,
మీరు వండుకొని అసలు అన్నాన్ని 24 అవర్స్ తర్వాత తింటే దానిలో షుగర్ లెవెల్స్ ఉండటం లేదంట.
ఉమ్, ఉమ్,
అదే ఈ మధ్య రీసెర్చ్ చేసి చెప్పారంట డాక్టర్స్.
ఉమ్. ఓహో. ఆ,
సో షుగర్ వాళ్ళకి అదొకటి బెస్ట్ టిప్ అక్క.
ఆ,
అన్నం కనీసం 24 గంటలు కాకపోయినా పొద్దునే వండేసుకుని దాన్ని ఈవినింగ్ తింటే దానిలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయంట.
ఆ. రాత్రి తినొచ్చు. ఆ, వే వేడి చేసుకుని తినొచ్చా?
జస్ట్ ఒక 10 సెకండ్స్ ఓవెన్లో పెట్టుకుని తింటే, మరీ వేడిగా పొగలు వచ్చేలాగా వద్దు, అలా తింటే షుగర్ లెవెల్స్ తక్కువ ఉన్నాయంట.
ఉమ్, ఉమ్,
షుగర్ వాళ్ళు అప్పుడు రైస్ తిన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు కార్బ్ అనేది రీసెర్చ్ చేసి చెప్పారని నాకు ఆస్ట్రేలియాలో డాక్టర్ గారు చెప్పారక్క.
ఉమ్, ఉమ్,
అది అది చాలా మంచి టిప్ అది, ఎవరికైనా షుగర్ వాళ్ళు పాటించడానికి చాలా బాగుంది.
ఉమ్,
అలా చేయొచ్చు.
ఆ,
అట్లా కొంత మనకి ఎక్సర్సైజ్ లేకపోవటం వలన, దీనివలన మనకు అట్లా ఇబ్బందికర పరిస్థితులు అవుతున్నాయి.
ఉమ్, ఉమ్.
కొంత తెలిసి కొంత, కొంత తెలియక కొంత.
అవును.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు.
ఉమ్,
కొంతమంది నీళ్లు దాగంటారు.
ఉమ్.
కొంతమంది రాగాట్లో వండుకొని తినండి అంటున్నారు. కొంతమంది ఏమో వెండి, ఇది వెండి కాదు సారీ, ఇత్తడి, ఇత్తడి దానిలోనే తినాలంటున్నారు.
మట్టి కుండ. ఆ, ఆ,
కొంతమంది అల్యూమినియం పనికిరాదంటున్నారు.
అవును.
మన పెద్దాళ్ళు ఇప్పుడు 80 ఏళ్ళు వచ్చేసినాయి కదా, వాళ్ళు మన పుట్టినప్పటి నుంచి అల్యూమినియం దాంట్లోనే వండేవాళ్ళు కదక్క.
ఆ, అవును, ఫస్ట్లో మట్టి కుండలు ఉండొచ్చు.
ఆ,
తర్వాత తర్వాత ఇత్తడి కుండల్లో కూడా వండారు వాళ్ళు.
వండారు.
తర్వాత అల్యూమినియంలోకి దిగారు.
అప్పటి నుంచి మన చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక పాలొకటి మట్టి కుండలో కాసేవాళ్ళు నాకు తెలుసు.
ఆ,
తర్వాత ఎక్కువ అల్యూమినియం. కానీ ఇప్పుడు అది వాడొద్దంటున్నారు.
ఆ,
రకరకాలు చెప్తారు.
ఏది అల్యూమినియం ఆ,
వాడొద్దు అంటున్నారు, స్టీల్ వాడమంటున్నారు.
ఆ,
మరి జబ్బులు అలాగే వస్తున్నాయి, మార్పు కూడా కాలానుగుణంగా వస్తుంది.
అవును.
వీటన్నిటికన్నా కూడా మనం మన దినచర్య మార్చుకుని వాక్ చేసుకుంటూ హెల్దీగా ఉంటూ ఆరోగ్యకరమైనటువంటి సంభాషణలు చేసుకుంటూ నెగిటివ్ ఆలోచనలు మాట్లాడకుండా పాజిటివ్ థింకింగ్తో ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యం బాగుంటుంది అక్క.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, భయం అనేది తక్కువ ఉండాలి. అది ఎక్కువ మనము పల్లెటూరులో వెనక ఎక్కువ మందిలో కలిసి బతికాము.
అది
అప్పుడు బాగుంది.
ఆరోగ్యాలు బాగున్నాయి.
ఆ, ఆరోగ్యాలు బాగుంది. అసలు భయం అంటే ఏంటో తెలిసేది కాదు అప్పుడు.
ఆ,
ఎందుకంటే రోజు 25 మంది ఉండేవాళ్ళు. రాట్నాలు అలుకుతా ఏదో ఒకటి, ఆ ముంజులు వస్తే ముంజులు, చీమసంతకాయలు వస్తే చీమసంతకాయలు, అన్నీ దించడం, బట్టల మూటలు దించడం, అన్ని వ్యాపారాలు. ఆ బట్టల మూట దించితే చాలు కమలమ్మ గారిని పిలుచుకొచ్చేవాళ్ళు.
ఊరంతా ఒక 10 మంది పోగయ్యేవాళ్ళు.
ఓ,
చక్కటి ఆరోగ్యకరమైన సంభాషణ ఉండేది.
అవును.
అందరూ ఒక యూనిటీగా ఉండేవాళ్ళు.
ఉమ్,
ఏదన్నా మనకు కొంచెం జ్వరం వచ్చిందంటే 10 మంది వచ్చి కొంచెం అయ్యో అలాగా అని కన్సోల్ చేసే ధైర్యం వచ్చేది.
ఆ, అవును.
ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి ఎవరింట్లో వాళ్ళు అయిపోయి భయపడిపోయి ఎక్కువ రోగం తెచ్చుకుంటున్నారు.
ఉమ్, అవును, భయం ఎక్కువ. అవును.
నా భావన ఏంటంటే చక్కగా మనం హెల్తీగా హ్యాపీగా వాకింగ్ చేసుకుంటూ మనకు నచ్చిన వాళ్ళతో
ఆ, ఆ. వాకింగ్ కూడా పక్కన మనిషి ఉండి మాట్లాడుకుంటా చేస్తే చేసినట్టు అనిపించదు.
ఎస్ ఎస్ కరెక్ట్.
ఉమ్.
చేయగలిగినంత స్పీడ్లో మనం వాక్ చేసుకుంటూ చక్కగా మన కాలక్షేపం ప్లస్ హెల్దీ.
అసలు అది ఒక కాలక్షేపం. ఉమ్,
ఎందుకంటే మన అవయవాలన్నీ కూడా పట్టు కోల్పోకుండా ఉంటాయన్నమాట.
ఉమ్, అవును.
అలా చేసుకుంటూ అలా చేస్తే మనకు నచ్చిన వాళ్ళతో స్పెండ్ చేస్తూ టైము స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, బాగా హ్యాపీగా ఉంటాం, హుషారుగా ఉంటాం. అలా చేసుకుంటూ వెళ్తే బాగుంటుందా.
అవును.
అవును కానీ విజయక్క, నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను.
ఉమ్, అడుగు.
ఏ నీ జుట్టు మాత్రం ఇంత వయసు వచ్చిన భలేగుందే.
సీక్రెట్ చెప్పు కొంచెం.
మా అమ్మమ్మ తన నూతిలో నీళ్లు బాగా ఉన్నాయని బాగా కాసి.
నూతిలో నీళ్ళ?
ఆ నూతిలో నీళ్ళే.
దానివల్ల కూడా జుట్టు పెరుగుతుందా?
పెరుగుతుంది, నీకు తెలియదేమో. అదేంటి కుంకుడుకాయలు పెట్టి గంట రుద్దేది సరిగా.
అంటే మసాజ్ చేసేది అనమాట హెడ్.
బాగా రుద్దటం. నేనేమన్నా కొంచెం సేపు అటు ఇటు నేను ఇది చేస్తే ఒకటి
ఒక దెబ్బ వేసేదా?
బాగా అసలు నలుగు పెట్టి ఎంత చేయించేదంటే, మాకు నూతిలో నీళ్లే కదమ్మా, ఖర్చు లేదమ్మా, పొయ్యిలో పుల్లలు మాకున్నాయమ్మా, మా తాడి చెట్ల నుంచి పడేయి,
తాటి మట్టలతో కాసేది.
అని చెప్పి ఓ స్నానాలు తెగ చేయించేదిలే.
అయితే ఇప్పుడు నీ జుట్టు పెరగడానికి రహస్యం తాటి మట్టలతో మంటలు, బావిలో నీళ్లు, కుంకిడిగాయలు. ఇంకొకటి కూడా నువ్వు మొన్న ఏదో చెప్పావే మందారాకని.
ఆ మందారాకు కూడా వేసేది. శుక్రవారం శుక్రవారం మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని స్నానానికి. ఆవిడే చేయించేది, చాలా బాగా చేయించేది. ఆవిడ చెయ్యి శక్తి కూడా బాగుంటుంది. మనకి మన వాళ్ళల్లో ఎవరికి ఆ ఇది లేదు.
లేదు, అంత స్ట్రాంగ్.
స్ట్రాంగ్.
అందుకని జుట్టు స్ట్రాంగ్ ఉండటానికి రహస్యం అదనమాట. అంటే నువ్వు అప్పటి నుంచి మీ అమ్మమ్మ చెప్పిందే ఫాలో అవుతున్నావా?
అవుతున్నాను.
ఓ గుడ్, వెరీ గుడ్, చాలా బాగుంది. మీ మనవరాలకు కూడా అలాగే ఉంది హెయిర్. అయితే మీ మనవరాలకు కూడా అదే ఫాలో అవుతున్నావా?
అవుతాను, కానీ మా మనవరాలు వినాలి కదా నా మాట.
వినటం లేదా?
అయ్యో దూని ఈ దూని వద్దు నాకు, ఆ దూనే కావాలంటుంది. ఆ దూని వద్దు, ఈ దూనే కావాలంటుంది.
చూడు, మొత్తం మీద వారసత్వం నీ మనవరాలకు కూడా జుట్టు బాగుంది. అదే ట్రై చేయి, మీ అమ్మమ్మ చెప్పిందే ట్రై చేయక.
అట్లాగే.
చూడు.
సరే, నీ జుట్టు ఇట్లా అవటానికి కారణం ఏంటి? అంత పొడుగు జడ, ముడ్డి కింద వరకు ఉండే జుట్టు ఇలా ఎలా అయిపోయింది?
అవును, ఎంతలా ఉండేది నా జుట్టు బాగా.
బాగా తాటి మట్టలాగా ఉండేది.
ఇప్పుడు ఎలా అయిపోయింది?
ఇప్పుడు ఏమంటారో దీన్ని అసలు, ఇందిరమ్మ కటింగో ఏదో.
అది నా జుట్టు అలా అవటానికి కారణం ఏంటంటే, 10-11 సంవత్సరాల కిందట తిరుపతిలో వెళ్ళి జీవితంలో ఇన్ని సంవత్సరాల జుట్టును భరించా కదా, ఒక్కసారన్నా దేవుడికి ఇవ్వాలనిపించింది సంకల్పం అక్కడికి వెళ్ళాక నాకు నా ఫ్రెండ్కి అనిపించాక ఇచ్చా అనమాట. పూర్తిగా ఇచ్చేసా. ఇచ్చేసి వచ్చిన తర్వాత అప్పుడు దాకా ఏంటంటే ఆ 10 సంవత్సరాల కిందటి వరకు మనం పనిచేసి చేసి తలదూకోవడానికి వచ్చేప్పటికి చేతులు బాగా నొప్పి పుట్టాయక్క. ఎందుకంటే జుట్టు బాగా చిక్కుపడేది నాది, డ్రై హెయిర్, సిల్క్ హెయిర్ కాకుండా బాగా ఎక్కువ చిక్కుపడి అది తీయాలంటే చాలా పెయిన్ ఉండేది చేతులు. ఇంకా దాంతో అదేదో అప్పుడు ఒక 6 నెలలు జుట్టు పెరిగేదాకా చూస్తే కటింగ్ హాయిగా ఉంది.
కానీ ఇక్కడ గుచ్చుకున్నట్టు అవదా?
అవ్వదక్క.
జుట్టు.
అవును, అందుకని హాయిగా ఉండేది.
కాదు, ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుని ఇవన్నీ ఒక స్టేజ్కి తెస్తే గుచ్చుకోకుండా ఉంటుంది కదా.
అది తలనొప్పి అలవాటు అయిపోయింది. లేదు లేదు, తలనొప్పి వచ్చేస్తాయింది. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టేప్పటికి హెయిర్ ఇది మెడలన్నీ నొప్పి వస్తున్నాయి అన్నమాట.
మా మనవరాలు కూడా నీ టైప్ కావాలంటుంది. ఆ జుట్టు దేని ఏది వేయకూడదు అంటుంది రబ్బర్ బ్యాండ్. ఇట్లాగే వదిలేయాలంటుంది.
అందుకే మీ మనవరాల కట్టింగ్ నా కట్టింగ్ ఒకటేనమ్మమ్మ అని చెప్తా ఎందుకు ఇందాక.
ఇద్దరిది సేమ్ కటింగ్ అంట.
అవునా? ఏ చిన్ను, నీ హెయిర్ కట్ నా హెయిర్ కట్ ఒకటేనా? ఎస్, గుడ్ అని. అందుకని ఈ చేతులు నొప్పి భరించలేక ఈ రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటేనేమో చాలా టైట్ అయిపోయి పెయిన్ వస్తుంది అనమాట. అందుకని ఇది కంఫర్ట్గా ఉంది. నేను మా హస్బెండ్ కూడా ఓకే సరే.
ఏమనలేదా నీ జుట్టు ఉంటేనే బాగుంటావే నువ్వు అని అనలేదా?
అబ్బేబే అలా ఏం లేదు, ఆయనకి నీ ఇష్టం ఎలా అన్నా ఉండంటారు.
నువ్వు ఎలా ఉన్నావు కాదు అసలు.
మా పిల్లలైతే ఇదే హ్యాపీ అమ్మ, ఎందుకమ్మా జుట్టు పెంచుకొని తిన్నదంతా దానికి వెళ్ళిపోతుంది.
ఆ, ఆ,
సో అందుకని దాన్ని ఆ జుట్టు రహస్యం అది.
ఆ,
నీ జుట్టు రహస్యం బావిలో నీళ్లు వేడి వేడిగా కాసి మీ అమ్మమ్మ చక్కగా కుంకిడికాయతో రుద్ది,
ఆ, పోసేది. నలుగు పెట్టేది. నలుగు పెట్టి ఫస్ట్, నలుగు పెట్టి తర్వాత కుంకుడుగాయలతో రుద్దేది.
అందుకని నీ జుట్టు చూడు, ఈరోజు షాంపూలు వాడి జుట్టు అలా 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 అయిపోయి బాలిహెడ్లు వచ్చేసి జుట్టు పెరగటం కోసం హాస్పిటల్ చుట్టూ చూసావా.
ఉమ్, ఉమ్. ఓ,
వెనకటి రహస్యం కుంకిడికాయలు, మందారాకు, వేడి నీళ్లు, తల రుద్ది రుద్ది మర్దనా చేసిపోయి ఇలా చేసుకుంటే ఎవరి జుట్టు అయినా
మందారాకు. ఆ, అవును. అసలు ఎన్ని నీళ్లు పోసేదో.
ఎవరి జుట్టు అయినా ఇంత పొరుగు పెరుగుతుంది.
ఉమ్,
ఇది జుట్టు రహస్యం.
ఉమ్.
చూద్దాం, ఇది అందరికీ చెబుదాం, ఎంతమంది పాటించి జుట్టు పెంచుకుంటారో మనకి చూద్దాం.
కానీ ఆ మందారాకేసి, మందార పువ్వులు కానీ మందార ఆకు కానీ మెంతులు కానీ వేసి అది దాన్ని వేడి చేసి ఆ నీళ్లు వంచుకుని దీంట్లో వడకట్టి, ఇప్పుడు గుడ్డక్కర్లా, ఈ టీ వడపోసే లాంటిది వస్తుంది కదా, దాంట్లో వడకట్టుకుని పెద్దదే వస్తుంది.
గుడ్డలో వడకట్టి జాలి వచ్చేసింది,
అది పెట్టి స్నానం చేస్తే జుట్టు కంపల్సరీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
అది నీ జుట్టు రహస్యం. ఈ టిప్పు మా వ్యూవర్స్ అందరూ వింటారక్క, చూసి వాళ్ళు ఆచరించి వాళ్ళ జుట్టు పెంచడానికి ప్రయత్నం చేద్దాం.
ఆ, ఉమ్, ఉమ్.
ఫ్రెండ్స్ చూడండి, మా ఫ్రెండ్ జుట్టు యొక్క రహస్యం అది. తను ఒక చిన్న టిప్ చెప్పింది. ఆ టిప్పు పాటించి మీరు కూడా మీ జుట్టుని పెంచుకొని పెరిగిన తర్వాత నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. బై. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.